అందరికీ హాయ్ అండి. స్వీట్ ఎందుకు అలా పడుకొని చూస్తుంది తెలుసా అండి? దానికి పరుపు తీసి బయట ఎండలో వేసాను, అందుకే దానికి నచ్చలేదు. అదిగోండి పరుపు అక్కడ లేదు, లేకపోతేనా దాని మీద పడుకుంటానంటది. అందులో కొంచెం దాని హెయిర్ ఒకటి ఊడుతుంది కదా, సరే అది అలాగే ఉంటుంది. నేను కూడా పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదిగోండి నెయ్యి ప్యాకెట్ పట్టుకొచ్చారు, హాఫ్ కిలో అంట. ఇంకా నెయ్యి మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఇంక సరే అని తర్వాత కట్ చేసి వేద్దాం కదా, నాడు పెట్టి పూజ చేసుకున్నాను. పూజ అయిపోయింది. ఇదిగోండి తలకరి నైట్ కొంచెం ఆయిల్ కూడా లేదన్నాను కదా, కొంచెం మరగపెట్టుకున్నాను, అదే అప్పుడు రాసుకోవాలండి. ఇంక ఇది కొంచెం ఆయిల్ నెయ్యి అది వేరే దాంట్లో వేస్తాను. స్వీటీకి ఇంకా కోపం ఎక్కువైందన్నమాట అండి. సరే అని మళ్ళీ నేను అంబలు కాసాను. సోడిపిండి ఉంటుంది కదా, రాగి పిండి, దాంతో కొంచెం పెరుగు వేసుకొని కొంచెం తాగుదాం కదా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇంట్లో ఉంది కానీ ఇంకా చేయలేదండి. చెయ్యాలి చెయ్యాలి. అందరూ మనకి ఇప్పుడు సమ్మర్లో ఇదే హెల్త్కి కూడా మంచిది కదా. స్వీటీ కూడా తాగుతుంది తెలుసా మీకు ఆ విషయం, దానికి కూడా చాలా ఇష్టం ఇదంటే. కాకపోతే వాడు మర్చిపోయాను దానికి. సరే మార్నింగ్ మళ్ళీ అలా నెక్స్ట్ డే కాస్తాను కదా, అప్పుడు వేద్దాంలే ఇవ్వచ్చులే అనుకున్నాను. అందులో దానికి వేడివేడిగా కావాలి అండి, చల్లగా ఉంటే తాగదు. నేను ఇంకా పెరుగు అది వేసేసి అదే కొంచెం లైట్గా మజ్జిగలా చేసి వేసి తాగుదామని గ్లాస్లో వేసుకున్నాను. ఇంకా నేను అది తాగేసి తాగుదాం కదా అని పక్కన పెట్టి, ఇదిగోండి స్వీటీ మాత్రం అలిగింది. పరుపు తీసాను కదా, అందుకే అది అక్కడ బాల్కనీ సందులో కూర్చుంది ఫ్రిడ్జ్ దగ్గర. ఇప్పుడు పరుపు వేసేదాకా అక్కడి నుంచి రాదండి, అక్కడే ఉంటుంది అది. ఇంక సరే దాంతో పట్టించుకుంటే మనకు పని అవ్వదు కదా, అందుకోసమే నేను బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. నేను ముందు రోజు వేద్దాం అనుకున్నా కానీ కొంచెం ఎక్కువగా హెవీగా పని ఉండడం వల్ల ఇంకా వేయటానికి లేదు. అందులో మొన్న మంచం అది మార్చాం కదా, ఇంకా అప్పటి నుంచి పని ఎక్కువైంది లేండి. కొంచెం అవి ఇవి మళ్ళీ శుభ్రం చేసుకోవడం ఇంకా ఒకటి కాదు, మనం ఏదైనా మార్చామంటే మొత్తం క్లీన్ అయ్యేదాకా ఊరుకోము కదా. ఇంకా అందుకోసమని పని అంతా ఇంకా వరుసగా చేసుకోవాల్సి వచ్చిందండి. కొంచెం నాకు ఎందుకో ఈ రోజైతే మాత్రం కొంచెం కొంచెం హెల్త్ కూడా కొంచెం ఏదో డిస్టర్బ్గా అనిపించినట్టుంది, అందుకే కొంచెం ఫేస్ కూడా అలా ఉంది. దానికి తోడు ఆయిల్ కూడా తలక పెట్టాను కదండి, ఇంకా మరీ ఇదిగా ఉంది, చిరాకుగా ఉంది, జిడి జిడిగా ఉంది చూసారా. లేకపోతే ఆయిల్ రాయలేదనుకోండి ఇంకా అస్సలు తల మొత్తం చాలా దారుణంగా ఊడిపోతుంది. అందుకని ఆయిల్ రాసేసాను. కొంచెం ఆయిల్ లేకపోయినా ఆ ఉన్నదాన్ని కొంచెం మరగపెట్టేసి ఇంకా ఆయిల్ అది రాసాను కదా. మామూలుగా వేరే ఏం చేయకుండా రాసానంటే ఇంకా దారుణంగా ఊడుతుంది. అందుకే కొంచెమైనా సరే ఇంక మనం కేర్ తీసుకుంటే ఇది ఏముంటుందండి, మన తలకు ఒకటేమో అంతే తప్ప ఇంకేమి చేసేది ఏమి ఉండదు. నేనైతే హెయిర్ గురించి కొంచెం పట్టించుకుంటాను ఒక్కొక్కసారి, లేకపోతే అది కూడా లేదు. ఫేస్ కంటే అసలు ఏది పట్టించుకోనండి, ఓన్లీ పౌడర్ ఒకటి రాస్తానేమో. ఈ మధ్యన అయితే అది కూడా రాయట్లేదు, ఎందుకంటే ఈ ఎలర్జీ ఏ ముహూర్తాన్ని పట్టిందో తెలియదు కానీ ఇప్పుడుకొచ్చి ఎన్ని చాలా మందులు వాడాను.
వాడినా సరే ఎందుకో సెట్ అవ్వట్లేదండి. వాళ్ళు కరెక్ట్ ఇవ్వట్లేదో లేకపోతే నాకే అలా టైం బాగోక అలాగ అవుతుందో నాకు తెలియదు. కానీ చాలా బాధపడాల్సి వస్తుంది. అది దద్దురు వల్ల దురద వస్తుంది చూసారా, చాలా బాధ కష్టం అనిపిస్తుంది. కానీ తప్పదు కదా. టైం చూసారా 12 అవుతుంది, అయినా దానికి కోపం తీరలేదు. ఇంకా నేను మధ్యాహ్నం లంచ్కి రెడీ చేసి అక్కడ పెడుతున్నాను. స్వీటీ కూడా పెట్టేసానులేండి, తినేసింది. తిన్న తర్వాత ఇదిగోండి చూసారా దాన్ని అలుగు. నేను ఈవినింగ్ తెలుసు కదండి పైకి వస్తాను కుళాయి వచ్చినప్పుడు ఇంకా రొటీన్గా వాటర్ వేయడం కోసం ఈ మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను. కాకపోతే అక్కడ కొంచెం అదేంటి వైరు మడత పడుతుంది కదా, అప్పుడు సరిగ్గా రావట్లే. వాకింగ్కి పిల్లలు కూడా వస్తున్నారు. అందులో ఇప్పుడు కొంచెం ఎండ ఒకటి కాస్తుంది కాబట్టి సరదాగా పార్క్ వచ్చినట్టు ఉంటుంది, తిరిగినట్టు ఉంటుంది కదా. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. నేను అదేంటి వెళ్దాం అనుకుంటానండి, ఒక్కరిదాన్ని కదా, ఇంకా వెళ్ళాలన్నా అవ్వట్లేదండి. ఇంకా అదే టైంకి కుళాయి రావడం పైకి రావడం, ఇంకా ఇంట్లో మనం వాకింగ్ చేయకపోయినా మన పనులు మనకే సరిపోతాయండి. అంత ఒక్కళ్ళు ఇద్దరైనా సరే ఇంకా తప్పదు కదా, పని అలాగే ఉంటుంది కాబట్టి. ఇంకా మొక్కలకి వాటర్ వేస్తుంటే ఇక్కడ మడత పడిందండి వైరు, అందుకే మళ్ళీ సరి చేసి మళ్ళీ వాటర్ వేయడానికి వస్తే ఇక్కడ పెద్ద ఆయన వెళ్తున్నారు. మీకు ఇలాగే చూపిస్తూ ఉంటాను. ఇంకెవరో ఒకరు అసలు ఖాళీ ఉండదులేండి. ఇంకా వర్షాకాలం అయినా సరే వస్తూనే ఉంటారు. ఇంక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకా వస్తూ ఉంటారు కాబట్టి ఇంక ఈసారి మడత తీసాను కదా, వాటర్ కూడా బాగానే వస్తుంది. ఇంకా ఈ పుదీనా మొక్కలకి చెమ్మాయి పొందలేండి, వేయకపోయినా పర్వాలేదు. కానీ ఏమో మళ్ళీ కొంచెం ఒక రోజు వేయలేదనుకోండి, ఏదన్నా పని వల్ల కొలాయి రాకపోయినా సరే, అందుకని ఇంకా వేసేస్తాను. ఇది కూడా చెప్పాను, ఇంకెవరో ఒకరు వెళ్తూ ఉంటారండి. అలాగని నేను వాళ్ళని చూస్తూ ఉంటాను, నా పని నేను చేసుకుంటూ ఉంటాను పైన. ఇదిగోండి ఇక్కడ లేడీస్ భలే ఉంటుందండి చూడడానికి, చక్కగా అలా మాట్లాడుకుంటూ వెళ్తే కొంచెం కాసేపు చాలండి, ఎక్కువ టైం అక్కర్లా. అలా ఒక 5 నిమిషాలు ఎవరితోన్నా మాట్లాడి అలా ప్రశాంతంగా ఉంటే మనసుకి చాలా రిలీఫ్ అనిపిస్తుంది అండి. అందుకంటారు ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉండాలి కంపల్సరీ, ఒక ఫ్రెండ్ అయినా సరే. నాకు అలాగా లక్ష్మి గారే అండి. ఇంకా దూరం అయిన కాడి నుంచి లేదులేండి, కాకపోతే ఫోన్లే మాట్లాడుకుంటాం అనుకోండి. కాకపోతే నాకు ఎందుకు ఆ ఫీలింగ్ అనిపించదు, దగ్గరుండి మాట్లాడుకున్న లెక్క వేరు కదా. మాకు అదేంటో దగ్గరగా ఉండి మాట్లాడుకున్నప్పుడైతే అసలు టైమే తెలియదు, అలా మాట్లాడుకుంటాం. ఇంకా పువ్వులు అవి వాటర్ వేసిన తర్వాత పువ్వులు అవి కోసి ఇక్కడ మారేడు ఆకులు కూడా కట్ చేస్తున్నానండి, అదండి తీస్తున్నాను. పూజకి పువ్వులు ఒకటి తక్కువ ఉంటున్నాయి, సరిపోవట్లేదు. కాకపోతే ఇవి కోసి కొలిది వెంటనే రావు కదా, మొక్క కూడా పాడైపోద్ది, కొంచెం అదో ఫీలింగ్ ఉంది. కాకపోతే దేవుడికే కదా అన్న ఫీలింగ్తో ఇంకా ఇలా కోస్తున్నాయి. ఇంకా రేపు మంగళవారం వస్తుంది కాబట్టి రేపు ఎలాగో కొయ్యలేండి. ఇంక మంగళవారం శుక్రవారం మారేడు దళాలు కట్ చేయను. ఇంక ఇవి ఉన్న పువ్వులు మాత్రం ఇవి చాలా తక్కువ వస్తున్నాయండి, అవే కోసేస్తున్నాను కూడాను.
ఇంకా పువ్వులే కోసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసానంటే ఇంక నెక్స్ట్ డే అలా పనికొస్తాయి కాబట్టి. అందులో అక్కడక్కడ ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఇంకొన్ని చూసారా, మహా ఉంటాయి 5-6 పువ్వులు ఉంటాయేమో, అవే కట్ చేసి కోసాను. ఇక్కడ తెల్ల పువ్వులు కూడా అలాగే ఉన్నాయి. కింద చెట్టు కోద్దాం అనుకుని మర్చిపోయానండి, గుర్తులేదు. ఈలో పువ్వులే కోసాను కదని ఒక నిమిషం అలా కూర్చుందాం కదని సోఫా పైన కూర్చున్నాను. ఇంకా ఈ లోపు వాటర్ ట్యాంక్ కూడా నిండిపోయింది లేండి. మళ్ళీ కిందకు వచ్చి ఆ పువ్వులు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను బాక్స్లో వేసి. ఇంకా మారేడు దళాలు అవి కట్ చేశాను కదా, ఇంకా అవన్నీని. ఇంకా స్వీటీకి అయితే నాపై చాలా కోపం ఉందండి. పరుపు ఒకటి వెయ్యాలి, దానికి పరుపు కూడా వేసానులేండి పరుపు. ఇంకా అది లోపల అలా పడుకొని ఉంటుంది. కాకపోతే నేను వచ్చేసరికి అది లేదు, బయటికి వెళ్ళింది. పైకి వెళ్ళి వచ్చేసరికి వాకింగ్కి వెళ్ళింది, అంటే టాయిలెట్కి వెళ్ళింది. ఇంక సరే అని అలా కూర్చున్నాను. అది బయటికి వెళ్ళొచ్చింది. అదిగోండి చూసారా, కాలే కడుక్కుంటుందండి. కాలు కడుక్కోకుండా మాత్రం లోపలికి రాదు. కాలు కడుక్కున్న తర్వాత లోపలికి వస్తుంది కదా. చూసారా, ఈ పరుపు కొట్టి కవర్ కొట్టాలండి. ఈ లోపు బొంత మీదకి ఎక్కి ఎలా పడుకుంది చూసారా, మరి అంత చాలా ఇది. ఇంకా నెయ్యి ప్యాకెట్ కూడా కట్ చేసి బాక్స్లో వేసేస్తున్నాను. ఎందుకంటే ఆ కవర్ అలా ఉందంటే గౌకిన కింద పడిన చినిగి పడిపోద్ది కదండి, మళ్ళీ అదంతా చాలా జిడ్డు అయిపోద్ది. పోయినందుకు బాధ కాదు కానీ చేయాలంటే నాకు కష్టం అనిపిస్తుంది కాబట్టి ఇంకా నేను కట్ చేసేసి ఇంకా దాంట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా గొడవ ఉండదు. ఎప్పుడన్నా కావాలంటే వాడుకోవడానికి ఉంటుంది కదా. అందులో నాకు నెయ్యి అంటే చాలా ఇష్టమండి, మామూలు ఇష్టం కాదు తెలుసండి. స్మెల్ చూస్తున్నా ఎందుకంటే ఎలా వస్తుందని, కానీ స్మెల్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుందండి ఒరిజినల్ నెయ్యి కూడాను. నాకైతే నెయ్యి చూడగానే ఉట్టిది తినాలనిపిస్తుంది, అంత ఇష్టం అంటే నెయ్యి అంటే. ఇడ్లీలు అయితే మరీ ఎక్కువ వేసుకుంటాను. కాకపోతే ఈ మధ్య నెయ్యి అయిపోయిందిలేండి, చాలా రోజులు నేను చెప్తున్నాను కానీ తను తీసుకురావట్లేదు, తెస్తాను తెస్తాను. ఇంక నైట్ మాత్రం తీసుకొచ్చారు. అందులో తను వాడేది చాలా తక్కువండి నెయ్యి, నేను మాత్రమే నెయ్యి ఎక్కువ వాడతాను. కాకపోతే ఇష్టం కదా, చూస్తా చూడగానే తినాలనిపిస్తుంది. నేను వేస్తున్నాను కానీ కొంచెం నోట్లో వేసుకుందామా అనిపించింది, అంత ఇష్టం అటండి నాకు నెయ్యి అంటే. టిఫిన్లో వేసుకోవాలన్నా సరే. ఇంక సరే అని చూసి ఇంకా దాన్ని మూత పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం కదని పక్కన పెట్టాను. ఇంకా గిన్నెలో కొంచెం రైస్ ఉండిపోయిందండి, అది స్వీట్ పెడదాం కదా అని గిన్నెలోకి తీస్తున్నాను. లేకపోతే రైస్ వండిన తర్వాతనే పెడతానులేండి. దానికి ఎక్కువ నాకు చలనన్నం పెట్టడం ఇష్టం ఉండదు, ఎప్పుడన్నా తప్పదు కాబట్టి పెడతానేమో తప్ప ఎక్కువగా దానికి వేడన్నమే పెడతాను. కాకపోతే కొంచెమే ఉంది అన్నం, సరే అది కూడా గిన్నెలో తీసేసి ఇంకా గిన్నెలో కడిగేద్దాం. కొంచెం గిన్నెలు అవి ఉన్నాయిలేండి మధ్య లంచ్ చేసినవి, ఇంకా అవి కూడా కడిగేస్తే పని అయిపోతుంది కదా. ఇలాగే పని అన్నాక ఇలాగే ఉంటుందండి. మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకుంటారు మగవాళ్ళు బయటకు వెళ్తే, కానీ కూర్చోం కదా, ఏదో ఒకటి పని చేసుకుంటూనే ఉంటాం. ఖాళీగా కూర్చుంటే ఎవరైనా చేస్తారా? చేయరు కదా, మనమే చేసుకోవాలి కదండి ఎప్పుడు పని అప్పుడు. కాకపోతే వాళ్ళకి అర్థమవ్వదు, ఏదో వాళ్ళకి వాళ్ళు కష్టపడి వచ్చినట్టు మనమేమో ఇంట్లో కూర్చొని తీరిగ్గా తిన్నట్టు కనిపిస్తుంది తప్ప కాకపోతే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళినా సరే ఇంట్లో వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారు కదా, చేయబట్టే కదా వచ్చే టైంకి దేనికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు అన్న ఆలోచన వాళ్ళకి రావాలి. కాకపోతే అందరికీ అలా ఉండదండి. అందరికీ ఉంటుందని నేను అనుకోను. కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అర్థం చేసుకొని లేని వాళ్ళు కూడా ఉంటారండి. కాకపోతే ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మనసు కూడా అర్థం చేసుకోవాలి కదా. కానీ అది అందరికీ ఉండదండి, అర్థం చేసుకునే మనసు అందరికీ ఉండదని నేను ఈ మధ్యకాలంలో బాగా నమ్ముతున్నానండి. ఎందుకంటే అది ఎవరికో ఉంటుందేమో, ఉంటుందండి, అందరికీ ఉండదని చెప్పలేను, ఉంటుందని చెప్పలేను. కాబట్టి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు కూడా. కాకపోతే ఆడవాళ్ళ మనసును కూడా మగవాళ్ళు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మగవాళ్ళకే ఉంటుందండి. అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే మనం ఎలా అనుకుంటాం, వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళు మనతో మంచిగా ఉండాలి, మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలి. ఆడవాళ్ళకి కూడా మనసు ఉంటుంది కదండి, మగవాళ్ళకే కాకుండాను. అది అర్థం చేసుకోకుండా ఏదో వాళ్ళు తెస్తేనే మనం తింటున్నాము అన్న ఆలోచన ఉంటుందండి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చి పెట్టలేము కదా. ఈ రోజులను చూస్తే డబ్బులు ఉంటేనే అండి, ఆడది కష్టపడి ఏదో నాకు తెచ్చిస్తేనే ఆడదానికి విలువ ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. అలా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితులు కూడాను. నేనైతే అది మాత్రం బాగా అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్నదాన్ని బట్టి, డబ్బుని బట్టే మనుషులకి ఆడవాళ్ళకి విలువ ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా సరే. కాకపోతే అందరూ అలా అనుకుంటారని నేను అనుకోనండి. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు మంచిగా చూసుకున్న వాళ్ళు కూడాను, అలాగని చూసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారండి. ఏదో వాళ్ళు తీసుకొచ్చి పెడితే మనమే కూర్చొని తింటున్నాం అనుకుంటారు. కానీ వాళ్ళు తెచ్చి ఇవ్వడమేమోనండి. కానీ ఇంట్లో మనం ఎంత చేసుకోగలం, నా ఇల్లు అన్నీ చక్కబెట్టుకునే అంత ఇది ఉంటుందండి. కానీ అది వాళ్ళకి అర్థం చేసుకోరు కదా. కానీ మనమే ఏదో కూర్చొని తింటున్నట్టుగా ఫీల్ అవుతారు అన్నమాట, ఏదో మనకే తెచ్చి పెడుతున్నట్టు. ఇంక నేను బట్టలు అవన్నీ ఉతికాను కదండి. ఇంకా అవన్నీ పైన గిన్నెలో కడిగేసిన తర్వాత ఇంక బట్టలు అవి ఆరబెట్టడానికని ఇలా పైకి వచ్చాను. బట్టలు అవన్నీ ఆరబెట్టేసి ఇంక మళ్ళీ కిందకి వెళ్ళాలండి. స్వీట్ ఏం చేస్తుందో చూడాలి కదా. దానికి నా మీద కోపం వచ్చిందండి. పొద్దుట పరుపు తీసేసాను కోపంతో అది కూడా నాతో సరిగ్గా మాట్లాడటం లేదు కూడాను, అదండి ఆడటం లేదు. ఇంకా బ్యాక్ సైడ్ చూసారా స్టేడియం దగ్గర ఎంత చీకటిగా ఉందో. ఇంకా కిందకు వస్తున్నాను. కాకపోతే నేను ఇలా కొంచెం వాయిస్ చెప్పానని ఏమనుకోకండి, కొంచెం నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పాను అంతే. నేను అంతే తప్ప ఎవరిని అనుకోని కూడా నేను అనలేదు. ఇంకా కొబ్బరి ముక్కలు కట్ చేసి పైన పెట్టానండి, ఎక్కడైనా వర్షం వస్తే తడిచిపోతాయని. ఇంకా స్వీట్ వచ్చి ఇలా పడుకుంది. దాన్ని ఇంకా సరే అని పనంతా అయింది కదండి. మధ్యాహ్నం మార్నింగ్ కొంచెం అంబలి చేశాను కదా, అది ఒక గ్లాసుడు ఉండిపోయింది. కొంచెం అది తాగేద్దాం కదా. కొంచెం ఎందుకో నాకు ఈ రోజైతే హెల్త్ కూడా కొంచెం బాగాలేదులేండి, డిస్టర్బ్గా ఉంది ఒకటి, ప్రశాంతత అన్నట్టు లేనట్టు అనిపించింది అన్నమాట. అందుకే కొంచెం ఇది కూడా తాగితే రిలాక్స్ అయినట్టు ఉంటుంది కదా అని ఇంకా నేను అక్కడ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా స్వీటీకి రైస్ వండిన తర్వాత అప్పుడు దానికి రైస్ పెట్టాలండి. పాపం అది చూస్తే తప్ప అడగదు కదా. ఇదిగోండి చూసారా, పరుపు ఉంటే చాలు దానికి, ఇంకా అలా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దానికి నైట్ అయిపోయింది కదా, ఇంకా అన్నం పెట్టేస్తున్నాను. 10, 9:30, 10 అవుతుందండి. ఇంకా అప్పుడు దానికి అన్నం పెడుతున్నాను. వేడిగా ఉంది, తినమంటే తినదంట, నేనే తినిపించాలంది. ఇంకా నేను దానికి అన్నం తినిపించేస్తానండి. తినిపించేస్తే దాని పని కూడా అవుతున్నట్టు ఉంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.